వరద ఉధృతికి కొట్టుకుపోయిన ఆటో ప్రాణాలతో బయటపడ్డ ప్రయాణికులు కొమురం భీం ఆసిఫాబాద్ మండలం గుడ్డి గ్రామం వద్ద కురిసిన భారీ వర్షం కారణంగా పెద్ద వాగు తాత్కాలికంగా వంతెన కొట్టుకుపోయింది. అదే సమయంలో వంతెనపై వెళ్తున్న ఓ ఆటో వరద నీటిలో కొట్టుకుపోయింది. ఈ క్రమంలో ఆటోలోని ముగ్గురు వ్యక్తులు వరద నీటిలో చిక్కుకున్నారు. ఆ ప్రవాహంలో కొంత దూరం వెళ్ళాక అతి కష్టం మీద ఈత కొట్టుకుంటూ ఒడ్డుకు చేరుకొని ప్రయాణ ప్రాణాలతో బయటపడ్డారు.